అందరికీ నమస్తే. ఈరోజు సంపన్న దళితుల తొక్కిసలాట, పేద దళితుల అనాథ అనే బుక్కుని All India Dalit Action Committee జాతీయ అధ్యక్షులు మరియు భారతీయ జనతా పార్టీ జాతీయ నాయకులు అయినటువంటి డాక్టర్ చిన్నారాము గారు రచించినటువంటి బుక్కుని పేద ప్రజల కోసం ఉన్నది ఉన్నట్లు రాస్తూ అనేక అక్రమ కేసుల్లో ఇబ్బందుల్లో దడవకుండా జర్నలిజం అంటే ఏంటో తీర్చిదిద్ది చెప్పినటువంటి ఎన్జిఓస్ అయినటువంటి ఇసనపల్లి శ్రీనివాసరావు గారికి ఈరోజు ఈ బుక్కుని నేను చదివి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏ రకంగా అయితే ప్రజల కోసం కష్టపడి పనిచేశారో ఇది చదివిన తర్వాత దీని ఆశయాల ప్రకారం శ్రీనివాస్ గారు కూడా పనిచేస్తారనే ఉద్దేశంతో ఈ రోజుని శ్రీనివాస్ గారికి ఇది ఇవ్వడం జరుగుతుంది. మారత్తమ్మ స్వచ్ఛంద సేవా సంస్థ అధిపతి అయినటువంటి జర్నలిస్ట్ అనేక మందిని గిరిజన కోయ బిడ్డలను దత్తత తీసుకొని వారి గ్రామాలకు అభివృద్ధి చేస్తున్నటువంటి శ్రీనివాస్ గారికి ఈ బుక్ ఇవ్వటం నాకు చాలా సంతోషకరంగా ఉంది. ఈరోజు వారికి ఇది నేను మనస్ఫూర్తిగా ఈ బుక్ని అందజేయడం జరుగుతుంది.
నా మీద మాపై ఉన్న నమ్మకంతో ఈ యొక్క అంబేద్కర్ భావాలను మాకు ఈ బుక్ని మా మాపై ఒక నమ్మకం ఉంచిస్తున్న మద్దిశెట్టి వారికి జైభీములు, పాదాభివందనాలు తెలియజేస్తూ వారి యొక్క నమ్మకాన్ని నిలబెట్టేందుకు, పేదల పక్షం ప్రశ్నించేందుకు నేను ఎల్లవేళలా సిద్ధంగా ఉంటాను. నాపై అయిన కేసులకి అనేక మార్లు మాకు చేయూతగా నిలిచి అనేక విధాలుగా ఆదుకున్న మద్దిశెట్టి వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ బుక్కు అందించిన వారికి, రచయిత డాక్టర్ సి రాము సి చిన్న రాము గారికి ప్రత్యేకంగా జైభీములు తెలియజేస్తూ మీ ఎన్జిఓ శ్రీనివాస్, మా రత్నమ్మ స్వచ్ఛంద సేవా సొసైటీ.
చిన్నారావు.